విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం జర్జాపుపేట గ్రామంలో nineteen ninety nine two thousand విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న విద్యార్థులు మిత్రమా వెల్ఫేర్ అసోసియేషన్గా ఏర్పడి గ్రామంలో అనేక సామాజిక కార్యక్రమాలను నిర్వహించి సేవ చేస్తున్నారు. తమకు విద్య నేర్పిన గురువులను కూడా సత్కరించాలని ఈరోజు గురు పూజోత్సవంను ఘనంగా నిర్వహిస్తున్నారు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగగనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం, ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెదుగుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు, డాక్టరు కలెక్టరు ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమనంతం శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. యో ఐతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం ప్రియం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దధో శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. యో ఐతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం ప్రియం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమనంతం శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్లు చేస్తారు, రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పీఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం దేశాన్నేలే పిఎం అయినా మీ నుండి విద్య నేర్చినోళ్ళయ్యా, ఒకనాటి మీ శిష్యులేనయా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. మీరిచ్చిందే జీవితం, పచ్చ పెన్నుతో పెట్టే సంతకం, సమాజంలో ఈ గౌరవం, పది మందిలో గొప్పగా బ్రతకటం. ఎట్ల తీరునో ఈ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం. ఆటల్లో చరిత సరితూగున చీటల్లో గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధలుండాలయ్యా, నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధలుండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
యో ఐతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం ప్రియం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తం ప్రజాం దధో శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధార.